kamakhya devi శక్తిపీఠం. శివ అంటే శివాని అని అర్థం. అందుకే జగద్గురు ఆది శంకరాచార్యుల వారు శివాశక్త్యాయుక్తం అంటూ తమ సౌందర్య లహరిని ప్రారంభిస్తారు. కాళిదాస మహాకవి కూడా ఆది దంపతులను వాక్కు అర్థంగా పోల్చాడు. ఆ శక్తి స్వరూపిణి వెలిసిన అత్యంత శక్తివంతమైన క్షేత్రం kamakhya devi మందిరం. సుప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైంది kamakhya devi క్షేత్రం. assam లోని గౌహతికి సమీపంలో నీలాచల పర్వతాల దిగువ అంచు తాకుతూ ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నది ఒడ్డున శక్తిపీఠం ఉంది. ఇక్కడ వెలసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. సామాన్యంగా కామం అంటే శారీరక చిత్త చాంచల్యం అని అనుకుంటారు. కానీ కామమన్నా కామరూపిణి అన్నా అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలగడము అని అర్థం. అలా చేయగలిగిన శక్తిమంతురాలు కాబట్టి కామరూపిణి అయ్యింది. kamakhya devi అనేక రూపాలు ధరించి భక్తులకు చేరువై వారి వారి కోరికలను తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. కామాఖ్యదేవిని త్రిపుర శక్తి దాయినిగా కొలుస్తారు. మూడు ప్రధాన రూపాల్లో ఈ తల్లి ఇక్కడ దర్శనమిస్తుంది. అరాచకవాదులను అంతం చేసేందుకు త్రిపుర భైరవిగా రూపము ధరిస్తుంది. ఈ రూపాన్ని పరమేశ్వరుడు కూడా చూడలేడు. ఆనందంగా ఉన్నప్పుడు సింహ వాహిని అయి దర్శనము ఇస్తుంది. పరమేశ్వరునిపై అనురాగంతో ఉన్నప్పుడు త్రిపుర సుందరిగా మారుతుంది. అనేక రూపాలు ధరించగల తల్లి ఈమె. ఆలయానికి వచ్చిన భక్తులకు ముందుగా స్వాగత ద్వారము ఎదురవుతుంది. స్వాగత ద్వారం కూడా ఎంతో ఆకర్షణీయంగా చక్కగా చెక్కిన శిల్పాలతో చూడముచ్చటగా కనిపిస్తూ భక్తులను అమ్మవారి దర్శనానికి రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నట్టు ఉంటుంది. స్వాగతదారాన్ని దాటుకుని ముందుకు వెడితే స్తూపాకారంలో ఉన్న గోపురాలతో ఆలయము దర్శనమిస్తుంది. ఆలయం గోపురాదులు, లోపలి శిల్ప సంపద ఆనాటి సౌందర్యాన్ని చూపిస్తుంటాయి. ఇక్కడ గోపుర నిర్మాణం మనవైపు మాదిరి కాకుండా ఉత్తరాది పద్ధతి స్పష్టంగా కనిపిస్తుంది. కనిపించే వాటిలో పెద్దగా ఉన్న గోపురం కలిగిన మందిరంలోనే kamakhya devi కొలువు తీరి ఉంటుంది. ఈ ప్రధాన గోపురంపై ఉన్న శిఖరంపై బంగారు కలశం స్థాపితమై ఉంది. అలాగే మిగిలిన గోపుర శిఖరాలపై త్రిశూలాలు స్థాపితమై ఉంటాయి. ప్రధాన గోపురంపై అసంఖ్యాక రీతిలో పావురాళ్ళు వాలి ఉంటాయి. అమ్మవారు విగ్రహ రూపంలో దర్శనము ఇవ్వరు. ఇందుకో పురాణ గాథ ఉంది. భర్త అయిన పరమేశ్వరుణ్ణి పిలవకుండా తన తండ్రి దక్ష ప్రజాపతి యాగాన్ని చేయాలనుకోవడమే కాకుండా వచ్చిన తన కూతురిని కూడా చూడకుండా అవమానించేందుకు సహించలేని satidevi యజ్ఞ గుండం వద్దనే అగ్నికి ఆహుతైపోతుంది. దీనిని భరించలేని పరమేశ్వరుడు ఆగ్రహోద్గ్రుడై వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని భగ్నం చేయమని పంపించి ఆమె వద్దే ఉండి లోకాన్ని పట్టించుకోవడం మానివేస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు పార్వతి దేహాన్ని సుదర్శనంతో ఖండిస్తాడు. అలా ఖండించినప్పుడు ఈ ముక్కలన్నీ చెల్లాచెదురై వివిధ ప్రాంతాల్లో పడతాయి. అందుకు అమ్మవారి ప్రధానమైన యోని భాగం గౌహతి వద్ద నీలాచలంపై పడింది. మానవ సృష్టికి మూల కారణమైన స్థానం కాబట్టి ఈ ప్రదేశం అన్ని శక్తి పీఠాల్లోకెల్లా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. అంతేకాకుండా ఈ పీఠమే అన్ని శక్తిపీఠాలకు ఆధార స్థానంగా భావిస్తారు. ఈ శక్తిపీఠాన్ని మహాయోగ స్థలమని, నీలాచలంపై దేవీ భాగం పడి ఈ పర్వతం నీలంగా మారింది అంటారు. ఈ రాతి ఏనులోనే kamakhya devi నివాసం ఉంటుందని అంటారు. ఈ పర్వతాన్ని ఒక్కసారి తాకితే అమరత్వం సిద్ధించి బ్రహ్మలోకంలో ఉండి చివరిలో మోక్షాన్ని పొందుతారని భక్తుల భావన. దేవతల కోరికపై తనను మోహ పరవశుణ్ణి చేసేందుకు వచ్చిన మన్మధుణ్ణి ఈ నీలాచలంపైకి పరమేశ్వరుడు దగ్ధం చేశాడు. రతీదేవి ప్రార్థనను ఆలించి ఆమెకు మాత్రమే కనిపించేలా తిరిగి బతికించారు దేవదేవులు. కాబట్టి ఈ ప్రాంతం కామరూప ప్రాంతమైంది. ఇక్కడ సకల దేవతలు పర్వత రూపంలో ఉంటూ అమ్మను సేవించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్ర అధిష్టాన దేవత నీలపార్వతి. రాక్షసుడైన నరకాసురుడు ఆ నారాయణుని పట్ల భక్తిభావంతో ఉండేవాడు. అందుకు మహావిష్ణువు మెచ్చి అతనికి ప్రాగ్జ్యోత పురానికి రాజును చేస్తాడు. కామాఖ్యాదేవిపై భక్తితో ఉంటే నీవా పదవిని ఎక్కువ కాలం అనుభవించగలవని చెబుతాడు. కానీ మరో ద్వాపర యుగాంతంలో శోణితపురానికి బాణాసురుడు రాజయ్యాడు. అతని ప్రోద్బలంతో నరకుడు దేవతలకు శత్రువుగా మారి కామాఖ్యాదేవినే పెళ్లి చేసుకోమని కోరుతాడు. అప్పుడు ఆ తల్లి తెల్లవారేలోగా ఇక్కడ స్వర్గాన్ని తలపించే విధంగా భవనాలను సృష్టించగలిగితే చేసుకుంటాను అంటుంది. వెంటనే అతను విశ్వకర్మని పిలిచి ఆ పని అప్పచెబుతాడు. పని పూర్తయ్యే సమయానికి మాయా ప్రభావంతో కోడి కూస్తుంది. దాంతో వివాహము ఆగిపోతుంది. అందుకే కామాఖ్య మందిరం వెళ్లే మార్గాన్ని నరకాసుర మార్గంగా పిలుస్తారు. kamakhya devi గర్భగుడి మందిరాన్ని కామదేవ మందిరంగా పిలుస్తారు. ఈ ఆలయం ఎంతో పురాతనమైంది. 12వ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కామరూపాధిపతి తమ శాసనాల్లో ఆలయ ప్రస్తావన ఎక్కడా తీసుకురానప్పటికీ తరువాతి వారి శాసనాల మేరకు కామేశ్వరి మహాగౌరి అమ్మవారు ఇక్కడ ఉన్నట్టు తెలుస్తోంది. 13వ శతాబ్దం మొదట్లో గుత్తాధిపత్యం కోసం రాజుల మధ్య యుద్ధాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలో కూచ్ బిహార్ రాజా విశ్వసింహ రాజయ్యాడు. ఒక్కసారి జరిగిన యుద్ధంలో అయిన వాళ్ళందరినీ కోల్పోయి వారిని వెతుక్కుంటూ సోదరునితో నీలాచలంపైకి వస్తాడు విశ్వసింహరాజు. ఇక్కడ అతనికి ఒక వృద్ధురాలు కనిపించి సేదాదీరుస్తుంది. ఆ సందర్భంలో అక్కడ కనిపించిన మట్టి దిబ్బ గురించి అవ్వను ప్రశ్నిస్తాడు రాజు. ఇందులోని దేవత చాలా శక్తిమంతురాలని, ఏ కోరికనైనా క్షణాల్లో తీరుస్తుందని చెబుతుంది. వెంటనే రాజు తన అనుచరులంతా తిరిగి రావాలని కోరుకుంటాడు. వారు అతని వద్దకు వస్తారు. రాజు ఎంతో భక్తితో తన రాజ్యంలో కరవు శాంతిస్తే ఇక్కడ బంగారు గుడి కట్టిస్తానని మొక్కుకుంటాడు. అలాగే అతని రాజ్యం సస్యశ్యామలమై సుఖవంతమవుతుంది. రాజు గుడి కట్టించేందుకు మట్టి దిబ్బ తవ్వించగా అక్కడ kamakhya devi రాతి శిల బయటపడుతుంది. ఆ అమ్మకు మట్టి రాయిలో గురువింద ఎత్తులో బంగారాన్ని పెట్టించి తేనె తుట్టు ఆకార గోపురాదులతో ఆలయాన్ని నిర్మింపజేస్తాడు. kamakhya devi మందిరం అధిష్టాన దేవత భైరవి kamakhya devi. అమ్మ ఎక్కడుంటే అయ్య కూడా అక్కడే ఉంటాడు కాబట్టి నీలాచలమంతా అమ్మ అయ్యల స్వరూపమే.
meebvs.